వరుస ఎదురు దెబ్బలు పాపం హైకోర్టుల్లో సుప్రీం కోర్టులో ముఖ్యమంత్రి గారికి ముకుల్ రోతగి గారు మరి నిన్న ఎపిరెన్స్గా ఆయనకు పాతి లక్షలు ఎట్లీస్ట్ ఇవ్వాలి మరి నిన్న ఆయన ఎప్పర్ అయ్యి ఇది చాలా ఇంపార్టెంట్ కేసు మీరు టేకప్ చేయాలి మేము ఒక ఆర్డర్ ఇచ్చాం మూడు రాజధానులు అన్నాం కానీ తర్వాత దాన్ని మేము విరమించుకున్నాం విరమించుకున్న తర్వాత కూడా కోర్టు మరి ఆర్డర్ ఇచ్చింది మేము ఇచ్చిన ఆర్డర్ మీద జీవో మీద మూడు రాజధానులు చేస్తున్నామన్న ఆర్డర్ని మేము విరమించుకున్న తర్వాత ఇచ్చిన తీర్పు అది అకాడమిక్ అవుతుంది తప్ప దానికి వేరే పర్పస్ లేదు సో అని చేత ఆ తీర్పుని మీరు ఆ అకాడమిక్ తీర్పుని మీరు కొట్టువేయకపోతే మేము అనుకుంటున్న కార్యక్రమాలు చేయలేకపోతున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది ఆయన ఎత్తి పరిస్థితుల్లోనూ నాకు నిర్ణయం వచ్చింది నేను చాలా డీటెయిల్గా స్టడీ చేయాలి అని ఏప్రిల్కి వేయటం జరిగింది మరీ ఏప్రిల్ కాదు ఇంకొంచెం అడ్వాన్స్ చేయండి అని ఆయన అభ్యర్థించినప్పటికీ మరి అమరావతి రైతుల తరఫున దేవదత్ కామత్ గారు ఆయన చాలా స్పష్టంగా అది ఓన్లీ అకాడమిక్ కాదండి అందులో చాలా క్లియర్ రూట్ మ్యాప్ కూడా ఆర్డర్లో ఇవ్వడం జరిగింది వాళ్ళు కోర్టును తప్పుదోవ పట్టిస్తున్నారు వారు ఇచ్చిన రూట్ మ్యాప్లో ఎలాగా అమరావతిని అభివృద్ధి చేయాలి ఏ టైం లో అభివృద్ధి చేయాలి అన్నది కూడా చెప్పడం జరిగింది అన్న విషయం వాళ్ళు ఇంటర్వ్యూని అయ్యి చెప్పడం జరిగింది ఎన్ని ఎన్న మెదట ఏప్రిల్లో ఎలక్షన్లు వస్తున్నాయని అందరికీ తెలుసు ఆ మాత్రం సుప్రీంకోర్టుకి తెలియకుండా ఉంటుందా బహుశా అదే కారణం అయినచ్చు దాన్ని సక్సెస్ఫుల్గా ఏప్రిల్కి వేసేయడం జరిగింది ఈ లోపు మళ్ళీ పది రోజులు పదిహేను రోజులకు ఒకసారి ఏదో లాయర్కి ఒక పది లక్షల ముప్పై లక్షలు అటు రూమ్ కాదు కదా ఇచ్చి ఏదో మాట్లాడించుకుంటారు మళ్ళీ ఇమ్మంటారు కోర్టుకు అసురుకోవటం ఇవన్నీ జరుగుతాయి సో అదొక చెంపదెబ్బ గట్టిగా తగిలేసినది తర్వాత మరి ఈ భూమి హక్కు చట్టం అని చెప్పి మళ్ళీ బొమ్మలు వేసుకుంటానికి వీలుగా మళ్ళీ స్థలాలకి అన్నిటికి కూడా సిటీ సివిల్ కోర్టు జిరు నుంచి తీసేసి మరి సివిల్ కోర్టుకి ఉన్న అధికారాలని తీసివేయటం జరిగింది మరి దాని మీద చాలామంది న్యాయవాదులందరూ కూడా మరి కోర్టుకి వెళ్ళటం నిన్న ఆ ఆర్డర్ను కూడా మరి ఫిబ్రవరిలో మళ్ళీ టేకప్ చేస్తామని చెప్పి అంతవరకు ఆ చట్టం అమలు చేయమని ఈలోపు సివిల్ కోర్టులో ఏదైతే టేకప్ చేయట్లేదో ఆ మ్యాటర్స్ అన్నీ కూడా సివిల్ కోర్ట్స్ యథావిధిగా టేకప్ చేయాలి అని కూడా మరి హైకోర్టు చీఫ్ జస్టిస్ ధర్మాసనం చెప్పడం జరిగింది ఇలా పాప ఎక్కడికక్కడ జోల్ట్ అక్కడెక్కడో శాండు అరే కళ్ళు పోయిరా మీకు అంతంత ఎస్కేటర్లో అన్ని అక్కడ తవ్వేస్తామంటే అలా కనపడతామంటే మీకు కనపడతా లేదా ఆ వెహికల్స్ని మీరు సీజ్ చేయలేదా అని కూడా మరి నిన్ననే హైకోర్టు చాలా ఘాటుగా ప్రశ్నించింది మరి ఇలా దెబ్బ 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 పడిపోతుంది రాజకీయంగా మరి దెబ్బ దెబ్బ పడతాంది ఎందుకంటే మరి నేను చూసాం కాకినాడలో అన్ని ఖాళీ కూర్చులే జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగిస్తూ ఉండగానే మొత్తం గతంలో కన్నా రెట్టించిన ఉత్సాహంతో జనం దూకేసి వెళ్ళిపోయారు మరి దీన్ని బట్టి చూస్తే మనకి అర్థం అవుతుంది ప్రజలు విరక్తి చెందారు ప్రజలు ఈ ప్రభుత్వం నుంచి విముక్తి కోరుకుంటున్నారు అన్న పాయింట్ స్పష్టమైంది సో కాబట్టి ఇట్స్ ఓన్లీ మ్యాటర్ ఆఫ్ టైం మరి ఈరోజు నిన్న భారతీయ జనతా పార్టీ సమావేశంలో జనసేనతోనే మనం ఉన్నాం అని ఒక తీర్మానం చేసినట్టుగా వార్తాపత్రికల్లో చదివాం మరి ఈరోజు మేజర్ మీటింగ్ ఈ మేజర్ మీటింగ్లో నిన్న ఏదైతే రచ్చబండలో మనం అనుకున్నామో జనసేన బీజేపీ కలిసే ఉన్నాయని అది రీకన్ఫర్మ్ చేసిన తర్వాత ఇంకేంటి జనసేన తెలుగుదేశం కలిసే ఉన్నాయి ఫిజికల్గా చూస్తున్నాం రేపు ఏడవ తారీఖు నా నియోజకవర్గంలోని ఆ చెంటలో మరి తెలుగుదేశాధినేత చంద్రబాబు నాయుడు గారు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా ఆ భీమరంలోనే రెండు మూడు రోజులు ఉండబోతున్నారు సో ఆ నియోజకవర్గంలోని ఆచంటలో మరి పితాని సత్యనారాయణ గారి నియోజకవర్గం ఆయన ప్రముఖ బీసీ నాయకులు మాజీ మంత్రి మరి వారిని వారి అసెంబ్లీ వారు పోటీ చేయబోయే అసెంబ్లీలో మరి సమావేశం జరుగుతుంది అంటే ఎస్ వాళ్ళు కలిసే ఉన్నారు వీళ్ళు కలిసే ఉన్నారని పునరుద్ఘాటించారు అనగా ఏమి అనేది అర్థం చేసుకోవడానికి పెద్ద తెలివితేటలో అవసరం ఏమీ లేదు డెఫినెట్గా ఈరోజు జరిగే సమావేశం తర్వాత ఆ తర్వాత సమావేశంలో ఎస్ మా పార్ట్నర్ అక్కడ పార్ట్నర్గా ఉన్నారు కాబట్టి అందరూ కలిసి పార్ట్నర్గా పార్ట్నర్స్గా ఉండి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతామనే వస్తుంది అనేది నా భావన చాలామంది భావన చూద్దాం మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో యథావిధిగా చూశారా నాకు మీరు తప్పితే ఎవరూ లేరు అందరూ ఒకటే అయిపోయారు చెల్లిని తీసుకుపోయారు నాకున్నది మీరే అని పాపం ఆయన అతిగా మళ్ళీ వాపోయే రోజులు మూడు నాలుగు రోజుల్లో వచ్చేస్తాయి కానీ మనం చేయగలిగేది ఇంకేముంది ఆయన ఆయన కర్మకి ఆయనే బాధ్యుడు మరి ఇప్పుడు అందరిని బాధ్యుడంటే మనం చేయగలిగేది ఏమీ లేదు సరిపోకరా చేయలేవు అనే సామెతని మరి ఆయన ఆయనకు తెలుగు సామెతలు తెలియదు కాబట్టి ఆయన ఇంగ్లీష్లో ఎవరన్నా రాసిస్తే చదువుకుని బాధపడుతుంది తప్పితే చేయగలిగేది మనం చేయగలిగేది ఏమీ లేదు చూద్దాం పొద్దుటికల్లా భారతీయ జనతా పార్టీ